Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కాలనీకి వర్షం పడడం వల్ల ఇక్కడ మహిళలు కొంతమంది ఫోన్ చేయడం వల్ల రావడం జరిగింది. కానీ వచ్చి చూసిన తర్వాత పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం చూడొచ్చు. నిజంగా బాధాకరం, ఎలా బతుకుతున్నారో మాకైతే తెలియట్లేదు. కానీ చాలా దుర్భరమైన జీవితాన్ని ఇక్కడ విజయనగర్ కాలనీలో ఉండే మనుషులు బతుకుతున్నారు. ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే ఈ ల్యాండ్ అంతా కూడా టీటీడీకి సంబంధించిన ల్యాండ్. ఒక ముప్పై సంవత్సరాల క్రితం వీళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ గుడిసెలు వేసుకోవడం వల్ల ఇక్కడ ఏదైనా అభివృద్ధి పనులు చేపట్టాలన్నా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే కోర్టులో ఉంది, శాశ్వతంగా అభివృద్ధి ఏ పనులు కూడా చేయలేము. కానీ ఇక్కడ నేను ఒకటే నేను కోరుకునేది ఏంటంటే సాయిప్రసాద్ రెడ్డి గారు రెడ్డి గారు మూడు సంవ మూడు సార్లు అంటే దాదాపు త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కనీసం ఆ త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ సమస్యను మీరు ఎందుకు ముఖ్యమంత్రి అప్పుడుండే ముఖ్యమంత్రి దృష్టికి మీరు తీసుకెళ్ళలేదు? ఎందుకు దీన్ని ఇంత నెగ్లెక్ట్ చేశారని చెప్పి నేను కోరుకుంటున్నాను, అడుగుతున్నాను మిమ్మల్ని. కాబట్టి ఇప్పటికైనా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ పరిష్కార ఈ సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా ఏదో ఒకటి మనం చేయాలి, లేకపోతే కష్టము. ఎమ్మెల్యే గారితో నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఈ సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది. మేము కూడా మా ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళు బాధలు పడుతున్నారు. ఇక్కడ ఈ సమస్యతో పాటు ముఖ్యంగా వాటర్ సమస్య కూడా ఉంది. ఈ వాటరు ఎందుకంటే ఇక్కడ వాటర్ తీసుకురావాలన్నా వీళ్ళకి పట్టాలు ఉండాలి, డ్రైనేజ్ వేయాలన్నా పట్టాలు పట్టాలు ఉండాలి, లేదంటే ఇంకా మామూలు రోడ్లు వేయాలన్నా, ఇవి ఏది సమస్యలు పరిష్కారం కావాలన్నా వీళ్ళకి పట్టాలు వస్తే తప్ప ఇవన్నీ సమస్యలు పరిష్కారం కావు.
చూపి అంటారు.
కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇండ్లల్లో పని చేసుకునే వాళ్ళే బతుకుతారా.
ఇంట్లో పని చేసుకునే బతకాలి.
ఇప్పుడు కూడా ఇప్పుడు ఒక ఆమె అక్క వచ్చింది చూడు.
నా ఇంట్లో పని పోయి ఇప్పుడే వచ్చినాను. ఇంట్లో పని చేసి
కాబట్టి వీళ్ళ దుర్భరమైన జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని అట్లే వదిలేయకుండా మనం ఖచ్చితంగా ఏదో ఒకటి సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి నేను తెలియజేసుకుంటున్నాను. వీళ్ళు చెప్పేదాన్ని బట్టి ఇంతకు ముందు మాట్లాడితే వీళ్ళు ఒకటే అన్నారు, అమ్మ ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి ఇక్కడ జెండా వందనంకి వచ్చినప్పుడు చెప్పారు సబ్ కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వమని. సబ్ కలెక్టర్ గారికి మేము లెటర్ ఇచ్చాము, ఆయన ఇమ్మీడియట్గా మాకు గరుసు వేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఏమీ చేయలేదని చెప్పారు. కాబట్టి అది కూడా నేను సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. కంపల్సరిగా ఇక్కడ మనం రాజకీయాలు వద్దు, వీళ్ళకి మంచి వాతా వాతావరణం కల్పించే విధంగా మనం అందరం కృషి చేద్దాం. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది కూడా విష జ్వరాలతో బాధపడుతున్నారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి ఖచ్చితంగా జ్వరాలు అనేవి వస్తున్నాయి. టైఫాయిడ్ వస్తుంది, డెంగ్యూ ఫీవర్ వస్తున్నాయి, అదేవిధంగా నార్మల్ ఫీవర్లు కూడా వస్తున్నాయి.
చిన్న పిల్లలు ముఖ్యంగా చాలా బాధపడు బాధపడుతున్నారు. కాబట్టి ఇమ్మీడియట్గా ఈ సమస్య పరిష్కారానికి కృషి చేయవలసిందిగా నేను కమిషనర్ గారిని, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారిని నేను వే కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారి దృష్టికి ఇమ్మీడియట్గా తీసుకెళ్తాను. అన్న ఊర్లో లేరు, అన్నకు కూడా ఇది తీసుకెళ్ళి, ఎందుకంటే రేపు అసెంబ్లీలు స్టార్ట్ అవుతుంది, ఈ ల్యాండ్ గురించి ఖచ్చితంగా సీఎం దృష్టికి తీసుకెళ్లే విధంగా, పరిష్కారం చేసే విధంగా అన్నని కృషి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.